తెలుగు రాష్ట్రాలకు చెందిన పోలీసులు సైబర్ నేరస్తుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్నారు. దేశంలో ఏ మూలన దాగున్నా వెతికి పట్టుకుంటున్నారు. గతంలో కంటే ఎంతో భిన్నంగా వ్యవహరిస్తూ బాధితులకు అండగా నిలుస్తున్నారు. తాజాగా అన్నమయ్య జిల్లా పోలీసులు ఊటీకి చెందిన ఓ సైబర్ నేరగాడికి చుక్కలు చూపించారు. ఓ యువతిని వేధించిన కేసులో అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
ఊటీకి చెందిన మణికందన్ అనే యువకుడు తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా తన టాలెంట్ చూపించాడు. దివ్య అనే పేరు మీద గుర్రంకొండ మండలానికి చెందిన అమ్మాయికి పరిచయమయ్యాడు. చాటింగ్ చేస్తూ కొన్ని రోజులయ్యాక నేను అమ్మాయిని కాదు అబ్బాయి అని చెప్పాడు. అది తెలుసుకున్న అమ్మాయి మణికందన్ అకౌంట్ను బ్లాక్ చేసింది. మణికందన్ అక్కడితో ఆగిపోలేదు, మరింత ముందుకెళ్లాడు. ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ ఐడి ద్వారా ఫోన్ నెంబర్ సేకరించి వాట్సాప్ ద్వారా కాల్ చేసి తనతో మాట్లాడాలంటూ వేధిస్తుండేవాడు. ఆమె మాట్లాడేందుకు నిరాకరించింది. సోషల్ మీడియా ద్వారా ఆమె ఫోటోలు సేకరించి వాటిని అసభ్యకరంగా మార్పింగ్ చేసి ఆమె ఒక్క ఫోటోస్ కుటుంబ సభ్యులకు సామాజిక మాధ్యమాల్లో పంపుతామని బెదిరించాడు. ఆమెను మానసికంగా హింసించాడు. ఫోన్పే ద్వారా డబ్బులు వెయ్యాలంటూ బెదిరించేవాడు. బాధిత యువతి తన సోదరుడి సాయంతో పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసిన పోలీసులు రంగంలోకి దిగారు. అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ ఆదేశాలతో రాయచోటి ఎస్డీపీఓ కృష్ణమోహన్ పర్యవేక్షణలో సాంకేతికపర ఆధారాలతో ఊటీకి చెందిన మణికందన్ను అరెస్ట్ చేశారు. ఈ కేసు వివరాలు వాయల్పాడు సీఐ రాఘవరెడ్డి తెలిపారు.
గుర్రంకొండ పోలీస్ స్టేషన్కి సంబంధించి ఒక 4 నెలల కిందట సైబర్ క్రైమ్ అఫెన్స్ కేసు నమోదు చేయబడినది. అందులో ముఖ్యంగా గుర్రంకొండకు చెందిన ఒక అమ్మాయిని ఒక గుర్తు తెలియని వ్యక్తి ఇన్స్టాగ్రామ్లో పరిచయమై తను ఒక అమ్మాయిని పరిచయం చేసుకుని చాటింగ్ చేయడం వల్ల ఆ అమ్మాయి కూడా అతనితో చాటింగ్ చేసినది. తర్వాత కొన్ని రోజులకు అతను అమ్మాయి కాదు అబ్బాయిని తెలుపుగా వెంటనే ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను బ్లాక్ చేసింది. అప్పటికే ఇతను ఆ అమ్మాయి అకౌంట్ యొక్క సంబంధించిన ఫోన్ నెంబర్లు, వాళ్ళ బంధువుల ఫోన్ నెంబర్లు సేకరించుకొని ఉండడం వల్ల వాట్సాప్ ద్వారా ఆమెకు ఫోన్ చేసి తనతో మాట్లాడాలని వేధించేవాడు. ఆ క్రమంలో ఆమె వారి అన్నైనటువంటి చెప్పగా అతను మా చెల్లెలికి ఈ విధంగా ఫలానా వ్యక్తి some unknown person social media base చేసుకొని వాట్సాప్ ద్వారా ఇన్స్టాగ్రామ్ ద్వారా బెదిరిస్తున్నారని చెప్పేసి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, లేకపోతే మార్పింగ్ ఫోటోలు చేసి సోషల్ మీడియాలో వాళ్ళ బంధువులకు వారి భర్తకు పంపుతానని బెదిరిస్తున్నారని ఫిర్యాదు చేయగా దానిపైన కేసు నమోదు చేయడమైనది. రాజశ్రీ అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి మరియు రాయచోటి డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ కేసును మేము సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఊటీకి చెందినటువంటి మణికందన్ అనే వ్యక్తి ఈ నేరం చేశాడని తెలుసుకొని మేము అక్కడికి వెళ్ళి ఈరోజు అతన్ని పట్టుకొని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం అనేది.
సోషల్ మీడియాలో అపరిచిత వ్యక్తులతో ఇబ్బందులు ఎదురైన పక్షంలో వెంటనే పోలీసులను సంప్రదించాలని సీఐ రాఘవరెడ్డి సూచించారు. సకాలంలో ఫిర్యాదు చేసినట్లయితే బాధితులకు తక్షణమే న్యాయం చేయడం సాధ్యపడుతుందని తెలిపారు.
ముఖ్యంగా ప్రజలకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎవరైనా సరే అన్నోన్ వ్యక్తుల ద్వారా కానీ, లేకపోతే ఆకాశరామన్న ఉత్తరాలు, లేకపోతే లెటర్లు కానీ, లేకపోతే ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఎక్స్ ప్లాట్ఫామ్ కానీ ఎవరైనా మీకు బెదిరింపు కాల్స్ కానీ లేకపోతే మెసేజ్ కానీ పెట్టిన యెడల వెంటనే పోలీసు వారిని సంప్రదిస్తే వారు ఎక్కడున్నా సరే అరెస్ట్ చేసి రిమాండ్ పంపుతామని మా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు మీకు తెలియజేస్తున్నాము. అందరికీ thank you, ధన్యవాదాలు.
కేసు ఛేదనలో ప్రతిభ కనబరిచినందున వాయల్పాడు సీఐ రాఘవరెడ్డిని మిగిలిన పోలీస్ సిబ్బంది గజేంద్ర, కానిస్టేబుల్ లక్ష్మీపతి, మహేంద్ర కుమార్, అబ్దుల్లా, రెడ్డి ప్రసాదులను జిల్లా ఎస్పీ ధీరజ్ ప్రశంసించారు.